సాధ్యం కాని హామీలిచ్చి మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై, రుణమాఫీపై రైతులు చేపడుతున్న ఆందోళనకు తమ సంపూర్ణ మద్దతు తెలుపుతున్నట్లు ఎంపీ ధర్మపురి అరవింద్ తెలిపారు. ఎలాంటి షరతులు లేకుండా ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ అందించాలని ఆయన డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంపీ ధర్మపురి అరవింద్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో సాధ్యం కాని హామీలను ఇచ్చి రైతులను, మహిళలను, యువతను కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా మోసం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులందరికీ రుణమాఫీ చేస్తామని కల్లబొల్లి మాటలు చెప్పి కేవలం ముప్పై శాతం మంది రైతులకు రుణమాఫీ చేయడం సిగ్గుచేటన్నారు. సీఎం రేవంత్ రెడ్డి రొటేషన్ చక్రవర్తి అని ఎద్దేవా చేశారు. ప్రజా సంక్షేమంపై శ్రద్ధ లేదని మండిపడ్డారు. గత వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో రుణమాఫీ చేసిన తీరు గుర్తు చేశారు. ప్రజల్లో రేవంత్ రెడ్డి సర్కారుపై రోజురోజుకీ అసహనం పెరిగిపోతుందన్నారు. వడ్డీలేని రుణాలు ఇచ్చిన ఘనత ప్రధాని మోదీకే దక్కుతుందన్నారు. తెలంగాణ రాష్ట్రానికి కెసిఆర్ చిప్ప చేతికిచ్చిండని విమర్శించారు. కేసీఆర్ లాగే రేవంత్ కూడా అబద్ధాలు చెబుతూ కాలం వెళ్లదీస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులందరికీ ఆంక్షలు లేని రుణమాఫీని వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతు సంక్షేమాన్ని మరిచిన కాంగ్రెస్ ప్రభుత్వంపై ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో చేపడుతున్న ఆందోళనకు తమ సంపూర్ణ మద్దతు తెలుపుతున్నట్లు ఎంపీ ధర్మపురి అరవింద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు పల్లె గంగారెడ్డి, నాయకులు Tirupati Reddy, Kotankar Lakshminarayana, B J P floor leader Revanth Reddy, B J P నాయకులు పాల్గొన్నారు.
చేస్తా అంటే ఎట్లా? మా గంగన్న అంటుడు నిన్న rotation Revanth Reddy triple R అట. సో ఈ రకంగా రైతుల్ని మభ్యపెట్టడము, మహిళల్ని మభ్యపెట్టడము, వీళ్ళు ఒకటే ఫస్ట్ వాగ్దానానికి అడ్డం పడితే వీళ్ళు చేసేది ఎప్పుడు? ప్రజలలో ద్వేషం పెరుగుతూ ఉన్నది ప్రభుత్వం మీద. అప్పుడు మోసం చేసిండని కేసీఆర్ పది సంవత్సరాలు అనేక వర్గాలని మోసం చేసిండని ఆయన ధర్మేసిండు. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ప్రామిస్కే అడ్డం పడుతున్నారు. రుణమాఫీ చేసేది ఉంది. నాకు గుర్తున్నంత వరకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రుణమాఫీ చేస్తా అన్నాడు. బ్యా ప్రభుత్వంలోకి వచ్చిండు, ముఖ్యమంత్రి అయిండు, బ్యాంకులను పిలిచిండు, మాట్లాడిండు, అకౌంట్లు తెప్పించిండు, టోటల్ ఒక చెక్ ఇచ్చిండు, రుణాలను మాఫీ అయింది. ఈ రచ్చంతా ఎందుకే?
అందరినీ మోసం చేసుడు కాకపోతే మోసం చేసే ధోరణి, అబద్ధాలు చెప్పిండ్రు. ప్రజలు కూడా రానున్న ఎన్నికలలో కూడా ప్రజలు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, బాగా గమనించాలా. కేసీఆర్ చిప్ప చేతిలో పెట్టిపోయాడు, ఆ చిప్ప కూడా అన్ని పొక్కలే ఉన్నాయట. రైతాంగం రేపు ప్రత్యేకంగా చేపట్టిన ధర్నా కార్యక్రమానికి మా పార్టీ తరఫున, ఎంపీగా నా తరఫున పూర్తి మద్దతు, సంఘీభావం, ఎటువంటి సపోర్ట్ మా తరఫు నుంచి కావాలన్నా ఫ్యూచర్లో రైతు శ్రేయస్సు కోసం తప్పకుండా మా తరఫున ఉంటుంది. ఈ షరతులు గిరతులు ఏమి వీళ్ళు మేనిఫెస్టోలో షరతులు పెట్టలేదు కదా. ఈ కేసీఆర్కి మీకు తేడా ఏమున్నది? ఏం తేడా ఉన్నది? అబద్ధాలు చెప్పుడు తప్ప. ఇప్పటికన్నా బ్యాంకులు తెచ్చుకోండి, టోటల్ అమౌంట్ తెచ్చుకోండి. అయినా తెలుసు టోటల్ అమౌంట్ నలభై వేల కోట్లు, నలభై రెండు వేల కోట్లు అని వీళ్ళే అన్నారు. ఇచ్చింది ఏడు ఏడు వేల కోట్ల, పదిహేడు మొత్తం రాష్ట్రంలో ఏడు వేల కోట్లు, నలభై రెండు ఏడా ఏడు ఏడు ఎక్కడ?
పదిహేడు ఏడు వేలు ఏడు వేలు.
సరే, ఎంత whatever it is, actuals రుణాలు ఎంత ఉన్నాయో రెండు లక్షల వరకు బ్యాంకులను అడిగితే తీసుకొచ్చి ఇస్తారు, బ్యాంకులకు చెక్లు ఇచ్చారు, అయిపోయింది. ఇంత రచ్చెందుకే? ఇంతకుముందు ప్రభుత్వాలు చేసినాయి కదా. కేసీఆర్ దొంగ దగుల్బాజీ, కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఏదైతే ఉన్నదో వాళ్ళు చేసిన మోసాలు అంతా ఇంత కాదు. ఎవ్వరు కూడా వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. రెండు వేల రెండులో నరేంద్ర మోడీ గుజరాత్లో లోన్లు ఇచ్చిండు రైతులకి, ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇచ్చిండు, అప్ టు ఫైవ్ ల్యాక్స్ ఆ రోజులలో ఇచ్చిండు. మంచి పవర్ సరఫరా చేసిండు, త్రీ ఫేస్ గ్రౌండ్ వాటర్ పెంచిండు. మూడేళ్లలో తొమ్మిది వేల కోట్ల ఆదాయం ముప్పై ఐదు వేల కోట్లకు పెరిగింది గుజరాత్ది. ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ ఇచ్చిండు. ఇలా నియత లేదు, మను లేదు, కమిషన్లు, ఎప్పుడు జేబులు నింపుకున్నాడు.
మరి మళ్ళా మళ్ళా మోసపోవద్దని నేను ప్రజానీకాన్ని కూడా కోరుతా ఉన్నా. రేపు రైతులు చేపట్టే కార్యక్రమానికి మాత్రం పూర్తి స్థాయిలో సంఘ సంఘీభావం రేపు ఇరవై నాలుగు.